ఓపెన్ చేసా దొడ.
ఓకే.
వావ్, ఏం నాన్న అది?
Makeup box.
ఒకసారి చూపించు నాకు దాన్ని. This side, right? Okay, open.
Okay.
ఎలా ఉందన్న?
నైస్.
ఎందుకు ఇచ్చారు నీకు గిఫ్ట్?
పెట్టుకోవడానికి కమ్మల. ఇక్కడ లిప్స్టిక్, నో లైక్ పాలిష్, లిప్స్టిక్ ఇవన్నీ.
ఓకే ఓకే, ఎవరు ఇచ్చారు ఈ గిఫ్ట్ నీకు?
Secret Santa.
ఎవరు? Who is that secret Santa?
Tittu.
Tittu. Who is Tittu?
My friend, secret Santa Tittu.
Your friend. Did you like it?
I get football. Can you see?
<laughs>